రిటైర్డ్ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ కార్మికుల. నేడు బెల్లంపల్లిలో సింగరేణి కార్మికుల కుటుంబాల ఉన్నటువంటి కోటర్ల కరెంటు యాజమాన్యం మొండి వైఖరితోటి విచక్షణ రహితంగా కరెంటు కట్ చేయడం జరిగింది. ఈ నాలుగు రోజుల నుండి కార్మికులు, రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబాలు, వారి పిల్లలు చీకటిలో మగ్గిపోయి అర్ధాంతరంగా ముసలి ముడక మంచాలలో పురుగు బూసికి నానా ఇబ్బందులతోటి సతమతమవుతున్న ఈ తరుణంలో ప్రజాప్రతినిధులు అయినటువంటి ఓటేసి గెలిపించి మరి ప్రజల కార్మికుల మీద, ప్రజల మీద ప్రజా సమస్యలు ఏవైతుంటాయో వాటిని వెంటనే పరిష్కరించాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉంటది. కానీ ఇక్కడ యాజమాన్యము నాయకులకు ఒకటి చెప్పి, కార్మికులకు ప్రజలకు ఒకటి చెప్పి ఇక్కడ కన్ఫ్యూజ్ చేసుకుంటూ కార్మికులని విచక్షణ రహితంగా కరెంటు కట్ చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే మేము బేషరతుగా సింగరేణి కంపెనీలో పనిచేసినటువంటి కార్మికులు ముప్పై ఏళ్ల నుండి నలభై ఏళ్ళ పనిచేసి వారు రెక్కలు ముక్కలు చేసుకొని ఎందరో ప్రాణాల త్యాగం చేసిన అటువంటి ఘనత ఈ బెల్లంపల్లి పురిటి గడ్డకున్నది. అలాంటి కార్మికులకు బేషరతుగా ఈరోజు ప్రజాపాలనలో రెండు వందల యూనిట్లు ప్రజలకు రేవంత్ రెడ్డి ఫ్రీగిస్తుండు. అదేవిధంగా కార్మికులకు ప్రతి ఇంటి కరెంటు ఫిడి చేస్తూ ప్రతి కార్మికునికి కూడా రెండు వందల యూనిట్.
వర్కరు భార్యను ఆ మాకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ ఉంది. మాకు మా మొగలలో పని చేసిండ్రు. పని చేసినాక ఈ రోజు నలభై ఏళ్ళ ఉంది. ఈ రోజు వచ్చి కరెంటు మొత్తం కట్ చేసిండ్రు. మరి ఇంత కట్ చేసుడు కరెక్ట్ కాదు కదా. మా మొగలు చూత పని చేసిర్రు కదా అందులో. ఆ మేము చూత బతకాలి కదా. మా పోరగాళ్ళు దోమలు కుట్టి అది కుట్టి రాత్రి పాము వచ్చింది. ఆ ఈ చీకట్లో ఓ సాగు చస్తున్నాం మేము. మరి ఎందుకు ఇట్లా చేస్తారు? సరే, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇట్లా చేస్తుంది. మరి ఇప్పుడు తెలంగాణ ఆయన వచ్చినప్పుడు ఎందుకు తీయలేదు? మరి ఇప్పుడు ఎందుకు తీస్తారు? మరి ఈయన ఈయన కుమారో ఆయన ఎవరో, ఆయన మన లీడరు, ఆయనకు ఆయనను గెలిపించుకోవాలి, మంచిగా మనకు అన్ని చేస్తాడు, ఈ ఊళ్ళు ఉంటాడు, మనకు అన్ని చేస్తాడు అంటాను. మరి ఇంత కట్ట ఇంత కార్మికులది అది తీస్తా అంటే ఆయనకు ఏర్పడతలేదా? మరి ఆయనను సాయం చేయనని అనిపిస్తలేదా? ఆయనకు అనిపిస్తలేదా? అరే నా బిడ్డలాగా, అరే నీ అవ్వ వాళ్ళు నా బిడ్డలాగా నన్ను గెలిపించారు, ఎక్కడో పడిపోయిన కాంగ్రెస్ ఏ నో పడిపోయిన కాంగ్రెస్ ను లేపినాం లేపినాం దాన్ని చేసినాం. అరే నన్ను నమ్ముకొని వేసిండ్రు, మరి కార్మికుల బిడ్డలను ఇట్లా ఎందుకు చేయాలి నేను? మరి ఆయనకి కొద్దిగా ఆయనకు ఆ అర్థమైతే ఏసీలో అన్నాడు, ఏసీలో ఉన్నాడు, వీళ్ళు గంగలో ఓని అనుకుంటాడా? ఆ? మా బతికేంది, మా బతికేంది, మేము ఎట్లా బతకాలి? ఇవాళ మా మొగడు అలా పని చేసి బొక్కలు ఇరిగి అది ఇరిగి పచ్చమాతం వచ్చి పన్నాడు. మరి ఆయన కరెంట్ అద్దా? ఊపిరి కాకుండా సావనియా, బాయిలో దావని ఇలా దావనియా? ఆ? మాకు దయచేసి మాకు కరెంట్ ఇవ్వాలి. మాకు ఎడి చేసి జిఎం అయినా ఇక పెద్దోళ్ళు క- కంపెనీ అయినా వచ్చి వా- మనకు చేయాలి.